Israel సేనల దాడిలో రఫా నగరం రక్తమోడింది. హమాస్ ఉగ్రవాదుల వేటలో భాగంగా ఇజ్రాయెల్ చేస్తున్న మారణ హోమంలో సామాన్య ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇజ్రాయెల్ చేపట్టిన అత్యంత పాశవికమైన దాడిగా దీన్ని అభివర్ణిస్తున్నారు. అమెరికా, ఐసీజే కూడా చెప్పినా వినకుండా ఇజ్రాయెల్ రఫాపై బాంబుల మోత మోగిస్తుంది.
గతేడాది అక్టోబర్ ఏడున హమాస్ ఉగ్రవాదులు తమపై చేసిన దాడికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ దాదాపు ఎనిమిది నెలలుగా యుద్ధం చేస్తూనే ఉంది. సామాన్య పౌరుల ప్రాణాలు పోతున్నా లెక్క చేయడం లేదు. హమాస్ ఉగ్రవాదుల ఏరివేతే లక్ష్యంగా దాడులతో విరుచుకుపడుతోంది. ఇప్పటికే గాజాలో దాడులు చేసి ప్రజల్ని అక్కడి నుంచి వెళ్లిపోయేలా చేసిన ఇజ్రాయెల్ సేనలు ఇప్పుడు రఫా నగరంపైన దాడులు మొదలుపెట్టాయి. రఫాపై దాడులు చేస్తే తమ సహాయం నిలిచిపోతుందని ఓ పక్క అమెరికా హెచ్చరిస్తుండగా, మరోవైపు తక్షణమే రఫాలో సైనిక చర్యలు నిలిపివేయాలని అంతర్జాతీయ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. కానీ వీటిని ఇజ్రాయెల్ ఖాతరు చేయడం లేదు. హమాస్ మిలిటెంట్ల టార్గెట్గా రఫా నగరంపై భీకర వైమానిక దాడి చేసింది. ఈ ఘటనలో ఏకంగా నలభై ఐదు మంది పాలస్తీనా పౌరులు ప్రాణాలు కోల్పోగా అరవై మందికి గాయాలయ్యాయి. ప్రాణాలు కోల్పోయిన వారిలో సగం మంది మహిళలు, చిన్నారులే ఉన్నారని అధికారులు చెప్తున్నారు. గాజా యుద్ధంలో ఇజ్రాయెల్ చేపట్టిన అత్యంత పాశవికమైన దాడిగా దీన్ని అభివర్ణిస్తున్నారు. గాజాలో ఇజ్రాయెల్ మారణ హోమం సృష్టిస్తుండటంతో లక్షలాది మంది ప్రజలు అక్కడి నుంచి గాజా వచ్చి బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. చాలా మంది ఇక్కడ గుడారాలు వేసుకుని జీవిస్తున్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ కూడా ఇజ్రాయెల్ దాడులు చేయడంతో వారికి ఎటు పారిపోవాలో అర్థం కాక ఆందోళన చెందుతున్నారు. ఇజ్రాయెల్ చేపట్టిన వైమానిక దాడుల కారణంగా రఫాలో ఆశ్రయం పొందుతున్న వారి గుడారాలు తగలబడ్డాయి. ఇజ్రాయెల్ చేసిన దాడి దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాలుతున్న మృతదేహాలు, అవయవాలు కోల్పోయిన చిన్నారుల దృశ్యాలు అందరినీ కలిచివేస్తున్నాయి. అయితే వాస్తవానికి దాడి జరిగిన తల్లల్ సుల్తాన్ ప్రాంతాన్ని సురక్షిత ప్రాంతంగా ఇజ్రాయెలే ప్రకటించింది. దీంతో ఉత్తర, మధ్య గాజా నుంచి కట్టుబట్టలతో తరలివచ్చిన పాలస్తీనియన్లు ఇక్కడ గుడారాలు వేసుకుని తలదాచుకుంటున్నారు. అలాంటి సురక్షిత ప్రాంతమైన ఇజ్రాయెల్ దాడి చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. మరోవైపు రఫాలోని ప్రజల్ని సురక్షిత ప్రదేశాలకు తరలిస్తే కానీ దాడి చేయవద్దని అమెరికా హెచ్చరించింది. అయితే ఇజ్రాయెల్ ఇదేమీ పట్టించుకోకుండా రఫాపై దాడులు కొనసాగిస్తోంది. అయితే రఫాపై ఇజ్రాయెల్ దాడులు చేస్తుందన్న వార్తలు రాగానే దాదాపు ఆరు లక్షల మంది ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్లిపోయారు. అయితే ఈ యుద్ధంలో సామాన్య పౌరులు ప్రాణాలు కోల్పోకుండా చర్యలు తీసుకోవాలని అమెరికా చెప్పినా ఇజ్రాయెల్ పెడచెవిన పెట్టింది. మరోవైపు రఫాలో జరిగిన దాడిని ఇజ్రాయెల్కు అత్యంత సన్నిహితంగా ఉండే దేశాలైన America, France, Spain, Italy, Ireland, Norway, Egypt, Qatar, టర్కీలు తీవ్రంగా ఖండించాయి. ఈ ఆపరేషన్లను ఆపాలి, అంతర్జాతీయ చట్టాలను గౌరవించాలి, తక్షణం కాల్పుల విరమణ పాటించాలి అని ఎక్స్ వేదికగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ పేర్కొన్నారు. భూమి మీద ఉన్న నరకం గాజా గత రాత్రి జరిగిన దాడి ఇందుకు మరో సాక్ష్యమని పాలస్తీనా శరణార్థులకు సంబంధించిన ఐక్యరాజ్య సమితి సంస్థ యుఎన్ఆర్డబ్ల్యూఏ తెలిపింది. ఇక రఫాలో జరిగిన దాడిపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు విచారం వ్యక్తం చేశారు. తప్పు చేశామని పార్లమెంట్లో అంగీకరించారు. సాధారణ పౌరులకు ఎలాంటి హాని చేయకూడదని అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నామని, అయినప్పటికీ విషాదకర ఘటన జరిగిందని, దీనిపై దర్యాప్తు చేస్తామన్నారు. అయితే అంతర్జాతీయ ఒత్తిడికి లొంగే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అంతిమ విజయం సాధించే వరకు యుద్ధం ఆపబోమని తేల్చి చెప్పారు. మరోవైపు హమాస్ కమాండర్లు ఉన్నారన్న సమాచారంతోనే ఆ ప్రాంతంలో దాడి చేశామని, ఈ ఘటనపై దర్యాప్తు జరుపుతామని ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. మరోవైపు గాజా ఈజిప్టు సరిహద్దుల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. రఫా క్రాసింగ్ దగ్గర ఈజిప్టు ఇజ్రాయెల్ సైన్యం మధ్య కాల్పులు జరిగాయి. ఇందులో ఇద్దరు ఈజిప్టు సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఇది రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలకు దారితీసే ప్రమాదం ఉంది. ఇక పాలస్తీనా వాసులకు సంఘీభావంగా తాము ఐదు నౌకలపై దాడులు చేసినట్లు హౌతీ మిలిటెంట్లు ప్రకటించారు. హిందూ మహాసముద్రం, ఎర్ర సముద్రంలో మూడు సరుకు రవాణా నౌకలు, ఎర్ర సముద్రంలో అమెరికాకు చెందిన రెండు యుద్ధ నౌకలను లక్ష్యంగా చేసుకున్నట్లు తెలిపారు. ఓవైపు ఇజ్రాయెల్ రఫాపై దాడులు చేస్తుండగా హమాస్ సైతం ప్రతిదాడులు కొనసాగిస్తోంది. టెల్ అవీవ్పై రాకెట్లతో విరుచుకుపడింది. దాదాపు నాలుగు నెలల తర్వాత హమాస్ తిరిగి దాడి చేసింది. దక్షిణ గాజాలోని రఫా ప్రాంతం నుంచి ఎనిమిది రాకెట్లను ప్రయోగించారని, వాటిలో చాలా వాటిని మధ్యలోనే అడ్డుకున్నామని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. అయితే ఈ దాడిలో ఎవరూ గాయపడలేదని తెలిపింది.